ఇంద్రకీలాద్రి కొనసాగుతున్న భవానీ భక్తుల రద్దీ. దసరా ఉత్సవాలు పురస్కరించుకొని ఇంద్రకీలాద్రికి విచ్చేస్తున్న భవానీ భక్తుల రద్దీ కొనసాగుతోంది. శనివారం ఉదయం రెండు గంటల నుండి అమ్మవారి దర్శనం కొరకు ప్రధాన ఆలయం తెరిచిన సాయంత్రం వరకు అదే రద్దీ నడుస్తుంది. హోల్డింగ్ ఏరియా నుండి వినాయక టెంపుల్ మీదుగా ఘాట్ రోడ్ నుండి భక్తులు కొండపైకి చేరుతున్నారు. సాయంత్రం హారతులకు దర్శనం ఆపే సమయానికి లక్ష ఇరవై ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది భక్తులు దర్శించుకున్నారు. రాత్రి వరకు ఇదే రద్దీ ఉండొచ్చు అని భావిస్తున్నారు. అమ్మవారి దర్శనం మహామండపం దిగువన మాల విరమణ ఏర్పాటు, అన్నప్రసాదం, లడ్డూ ప్రసాదం నిమిత్తం ఏర్పాట్లు కొనసాగిస్తున్నట్లు ఈవో షీనా నాయక్ తెలిపారు. ఉత్సవాల ముగింపు సమయంలో భవానీల రద్దీ ఎప్పుడూ ఉన్నా ఈ సంవత్సరం మరింతగా భక్తుల సంఖ్య పెరిగింది అని, భక్తుల రద్దీ తగ్గట్టు అన్నప్రసాదం, లడ్డూ ప్రసాదం కొనసాగిస్తున్నట్లు, ఒక్కో భక్తునికి పన్నెండు లడ్డూలు గల ఆరు ప్లస్ ఆరు బాక్సులు ఇస్తున్నట్లు, మూడు లడ్డూలు తయారు కేంద్రాలు వినియోగిస్తున్నట్లు ఈవో తెలిపారు.
నడవాలి, నడవాలి, నడవాలండి. త్వర త్వరగా నడుస్తూ ఉండాలి. అమ్మా నడవాలి, త్వరగా నడవండి. నడవాలి, నడవాలి ఫాస్ట్గా. మా మధ్యలో వెళ్ళండి, త్వరగా నడుస్తూ ఉండాలి. అమ్మ చివరి లైన్ ఖాళీగా ఉంది, నడవాలి ఫాస్ట్గా. చివరి లైన్ ఖాళీ. నడవాలి, నడవాలి, త్వరగా నడుస్తూ ఉండాలి. లేదా నలభై.